Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏమైనాయి, చేయూత పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అని చాలా రోజుల నుంచి అడుగుతున్న వారికైతే చేయూత పథకం గురించి గొప్ప శుభవార్త ANU INFO YouTube channel తరఫున అందడం అయితే జరుగుతుందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎవరికి వస్తున్నాయి, అదేవిధంగా ఏ మాత్రం మనకైతే పెన్షన్ సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి వికలాంగులకి, ఇంకా వృద్ధుల మహిళకి, అదేవిధంగా చూసుకుంటే ఎవరైతే మనకైతే ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు, ఇంకా వృద్ధులు అయితే ఉన్నారో వీళ్ళకి హామీ ఇచ్చిన విధంగానే ప్రభుత్వం ఇవ్వబోతుందా లేదా, ఏం చేస్తుందని చాలామంది అడుగుతున్నారు. సో మనమైతే ఈరోజు వీడియోలో వచ్చేసి క్లారిటీగా అయితే మాట్లాడుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ఉందా, చేయూత పథకం అనేది ఉందా, వాటి గురించి మనమైతే క్లారిటీగా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఒంటరి మహిళలు ఉన్నారు, ఇంకా వికలాంగ సోదరులు, ఇంకొకటి వృద్ధులైతే ఉన్నారండి. సో మూడింటి కలుపుకుంటే 2,70,000 నుంచి 2,90,000 మంది దాకా అయితే ఉన్నారు. వీళ్ళలో వచ్చేసి వికలాంగుల సోదరులకి సపరేట్గా డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందండి. వికలాంగుల సోదరులకి ప్రతి నెల వచ్చేసి 6,016 రూపాయలు అయితే ఇస్తామని గతంలో ఇచ్చారు అనమాట. అదేవిధంగా 6,000 రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకైతే తెలుస్తుందండి. ఇంకో విషయం చెప్పాలంటే ఇంకా వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే వృద్ధులు అయితే ఉంటారో వృద్ధులకి కూడా డబ్బులు అయితే వస్తే మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? సో వాళ్ళకైతే 3,016 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అసలు ఈ పథకం ఎప్పుడు ప్రారంభించారంటే మొన్న జరిగిన ఆగస్టు 15వ తారీఖు ఏదైతే ఉందో ఆ రోజున వచ్చేసి ఈ చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందని మనకైతే తెలుస్తుందండి. సో హామీ ఇచ్చిన విధంగానే ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందజేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున వచ్చేసి మీరు ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం అయితే లేదని ఈసారి అయితే నాయకులు అయితే చెప్తున్నారు. సో హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే ఈ నెల ఆఖరిన వచ్చేసి మీకు ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి కూడా ఒక్కసారి మీరు అయితే కామెంట్ అయితే చేయండి. చాలామంది మన పెన్షన్దారులు అయితే కామెంట్ చేయడం మర్చిపోతున్నారు. కాబట్టి ఒకవేళ మీకు కామెంట్ ఒక్కసారి చేస్తే మీకు అయితే తెలుస్తుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching. జై హింద్.